కేంద్ర ప్రభుత్వం సామాన్యులకు ఝలకిచ్చింది. మరోసారి మధ్యతరగతి ప్రజలకు మొండి చేయి చూపించింది. ఇంతకీ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంది, ఎవరిపై ప్రభావం పడుతుంది వంటి అంశాలు తెలుసుకుందాం. modi సర్కార్ మరోసారి స్మాల్ సేవింగ్ స్కీమ్స్ లో డబ్బులు దాచుకునే వారికి రిక్తహస్తాలు చూపించింది. ఈసారి కూడా వడ్డీ రేట్లను పెంచలేదు. అంటే స్మాల్ సేవింగ్ స్కీమ్స్ పై వడ్డీ రేట్లు స్థిరంగానే కొనసాగిస్తూ నిర్ణయం తీసుకుంది. సేవింగ్ స్కీమ్స్ పై కొత్త వడ్డీ రేటు జనవరి నుంచి మార్చి వరకు కాలానికి వర్తిస్తాయని ప్రభుత్వం తెలిపింది. సాధారణంగా భారత ప్రభుత్వం ప్రతి 3 నెలలకు ఒకసారి సేవింగ్ స్కీమ్స్ పై వడ్డీ రేట్లను సమీక్షిస్తూ వస్తుంది. అంటే వడ్డీ రేట్లను పెంచొచ్చు, లేదంటే తగ్గించొచ్చు. స్మాల్ సేవింగ్ స్కీమ్ పై వడ్డీ రేట్లను స్థిరంగా కొనసాగించే అవకాశం ఉంది. ఇలా ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఈసారి కూడా రేట్ల పెంపు లేదు. ఒకవేళ కేంద్ర ప్రభుత్వం వడ్డీ రేట్లు పెంచితే అప్పుడు స్మాల్ సేవింగ్ స్కీమ్లో డబ్బులు దాచుకునే వారికి అధిక రాబడి లభిస్తుంది. కానీ ప్రస్తుతం వడ్డీ రేట్లు స్థిరంగానే కొనసాగుతున్నాయి. ఏ స్కీమ్పై ఎలాంటి వడ్డీ రేట్లున్నాయో తెలుసుకుందాం. సేవింగ్స్ డిపాజిట్లపై వడ్డీ రేటు 4%గా ఉంది. ఇక ఏడాది టర్మ్ డిపాజిట్లపై వడ్డీ రేటు 6.9%గా కొనసాగుతోంది. 2 ఏళ్ల టైం డిపాజిట్పై 7% వడ్డీ రేటు ఉంది. 3 ఏళ్ల డిపాజిట్లపై 7.1, 5 ఏళ్ల టైం డిపాజిట్లపై 7.5, 5 ఏళ్ల రికవరింగ్ డిపాజిట్లపై 6.7% వడ్డీ రేటు పొందొచ్చు. సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్పై 8.2% వడ్డీ రేటు పొందొచ్చు. మంత్లీ ఇన్కమ్ అకౌంట్ స్కీమ్పై 7.4, నేషనల్ సేవింగ్స్ సర్టిఫికేట్ అయితే 7.7% ఉంది. పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ పై 7.1% వడ్డీ లభిస్తోంది. కిసాన్ వికాస్ పత్ర స్కీమ్పై 7.5, సుకన్య సమృద్ధి స్కీమ్పై 8.2%. modi సర్కార్ 2024 ఏప్రిల్ నుంచి స్మాల్ సేవింగ్స్ స్కీమ్స్ పై వడ్డీ రేట్లను స్థిరంగానే కొనసాగిస్తోంది.